Hello friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నా రెసిపీ కొబ్బరి పాయసం. చాలా సింపుల్గా, ఈజీగా, ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునే విధంగా నేను చేసి చూపెడతాను. ఈ కొబ్బరి పాయసము మామూలు పాయసం కంటే చాలా రుచిగా, హెల్తీగా కూడా ఉంటుంది. ట్రై చేసి చూడండి. పక్కా కొలతలతో నేను చేసి చూపెడతాను. ఇది ఒక చిన్న గ్లాసుడు, ఒక గ్లాసుడు బియ్యము, అలాగే ఒక చిన్న కప్పుడు తురుముకున్న బెల్లము, ఒక చిన్న కొబ్బరికాయ, పెద్ద కొబ్బరికాయతో ఒక ముక్క సరిపోతుంది. ఇది చిన్న కాయ సన్నగా తరిగి పెట్టుకున్నాను కొబ్బరి ముక్కలు. అలాగే డ్రై ఫ్రూట్స్ చూడండి, యాలకులు కూడా. డ్రై ఫ్రూట్స్ మీ దగ్గర ఉన్నంత వరకు వేసుకోవచ్చు. ముందుగా మనం చేయాల్సింది ఈ కొబ్బరి పొడిని మిక్సీలో వేసి కొబ్బరి పాలు తీసుకోవాలి. కొబ్బరి పాలతోటి మనం పాయసం చేస్తున్నాము కాబట్టి మిక్సీలో వేసేసి మనము ఈ కొబ్బరిని మెత్తగా చేసి ఇందులోంచి కొబ్బరి పాలను తీసేద్దాం. అలాగే ఈ బియ్యాన్ని కూడా ఒక బౌల్లో వేసేసి బియ్యాన్ని పావు గంట నానబెట్టి పక్క పెట్టేద్దాం. ముందుగా మనము కొబ్బరిని మిక్సీలో వేసి మిక్సీ పట్టేసుకుందాము. ఈలోపు బియ్యం కూడా కడిగేస్తే బియ్యం కూడా నానిపోతాయి. కొబ్బరిని మిక్సీ పెట్టేశాను. ఇప్పుడు దీనిని ఇలా ఒక స్టాండ్ అని పెట్టేసి ఒక బౌల్ పెట్టేసి ఇందులో వడగట్టేసుకుంటే పాలు వచ్చేస్తాయి సింపుల్గా. అంతే అండి. కొబ్బరి పాలు అంటే ఏంటో అని అనుకుంటారు కదా, ఏముండదు. కొబ్బరిని మిక్సీ పట్టి కొంచెం నీళ్లు పోసి మిక్సీ పట్టేసామనుకోండి, నీరే పాలలాగా తయారైపోతుంది. ఇలా కొంచెం గట్టిగా ఒత్తేసుకుంటే కొబ్బరి పాలు వచ్చేస్తాయి. చూడండి ఎలా వస్తున్నాయో. కొబ్బరి కూడా పొడి పొడిగా తయారైపోయింది కదా. ఇప్పుడు ఇది వేస్ట్ ఏం కాదండి, ఇప్పుడు మళ్ళీ మనం అన్నంలో వేసేసుకుంటాం. చూడండి పొడి తయారైంది కదా, ఈ పొడిని మనం పక్కకు పెట్టేసుకుందాం. చూడండి పాలు ఎంత చిక్కటి పాలు తయారైపోయినాయో చూడండి. ఇవి చిన్న గ్లాసులు పాల కంటే ఎక్కువనే ఉన్నాయి. ఒక కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలో ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేద్దాం. అందులో మనము ఈ డ్రై ఫ్రూట్స్ కొంచెం దూరగా ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకుని, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయిపోయినాయి కదా, ఇవి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇంతకుముందు మనం కొబ్బరి పొడి ఉంది కదా, ఈ కొబ్బరి పొడిని కొంచెం పచ్చితనం పోయేదాకా కొంచెం మనం ఇదే నెయ్యిలో కొంచెం దూరగా వేయించుకోవాలి. కొబ్బరి మనకు నెయ్యిలో వేయించడం వలన మంచి టేస్ట్ వచ్చేస్తుంది. డైరెక్ట్ కూడా వేసుకోవచ్చు, కాకపోతే ఇలా మనం కొంచెం కొబ్బరి వేయించి వేసుకుంటే మాత్రము ఏమో టేస్టీగా ఉంటుంది. మీరు ఇదే విధంగా ట్రై చేయండి. కొంచెం దూరగా వేయించండి. చూడండి కొంచెం కలర్ చేంజ్ అయింది కదా కొబ్బరి. ఇప్పుడు దీన్ని కూడా ఒక ప్లేట్లోకి పక్కకి తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాం కదా, ఒక గ్లాసుకి 4 గ్లాసులు వాటర్ తీసుకుందాం. 4 గ్లాసులు ఎందుకంటే అన్నము కొంచెం మెత్తగా ఉడికితే పాయసం బాగుంటుంది. నేను 4 గ్లాసుల నీళ్లు తీసుకున్నాను. ఈ బియ్యం ఉన్నాయి కదా, ఈ బియ్యం కూడా ఇందులోనే వేసేసుకుందాం. ఇప్పుడు అన్నం ఉడికేదాకా మూత పెట్టేసుకుందాం.
అన్నం చక్కగా మూడొంతులు ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసేద్దాం. ఇప్పుడు ఈ బియ్యంతో పాటు ఉడికితే కొబ్బరి పొడి బాగా ఏమో టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొబ్బరి పాలు చూడండి చిక్కగా ఉండి మిగడ వచ్చేసింది. ఇప్పుడు ఈ పాలు కూడా ఇందులోనే వేసేద్దాం. గ్లాసుకి 4 గ్లాసుల వాటరు కరెక్ట్గా సరిపోయింది చూసారు కదా. అలాగే బెల్లం, దీనికి కొంచెం బెల్లం తక్కువనే పట్టుద్ది. మనం చక్కెర వేసుకున్న బెల్లం వేసుకున్నా కొంచెం తక్కువ పట్టుద్ది, ఎందుకంటే కొబ్బరి తీయగా ఉంటుంది కదా. తీపి ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు ఇంకో కొంచెం ఎక్కువ వేసుకోండి. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాము. బెల్లము కొబ్బరి అన్నీ ఉడికిపోయాయి కదా, అన్నం కూడా ఉడికిపోయింది. అన్నం కలర్ చేంజ్ అయిపోయి చూడు ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో. అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది. ఇది కొంచెం లూజు లూజుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకనంటే చల్లారినాక కొంచెం అన్నము దగ్గర పడిపోయి గట్టి పడుతుంది. కాబట్టి కొంచెం ఇలా వాటర్ వాటర్ ఉన్నప్పుడే దింపేసేసుకుంటే మనకి తినేటప్పుడు చక్కగా ఉంటుంది. ఒక చిటికెడంతా ఉప్పు. స్వీట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. ఇప్పుడు యాలకుల పొడి కలిపేసి స్టవ్ బంద్ చేసేద్దాం. రెడీ అయిపోయింది కదా. ఎంత ఫాస్ట్గా పాలు లేవు, పాయసం ఎలా చేద్దాము, పరమాన్నం ఎలా వండుదాము అని అనిపిస్తూ ఉంటుంది కదా. ఇలా మీరు కొబ్బరి పాలతో పాయసం చేయండి, ఈజీగా హెల్తీగా టేస్టీగా కూడా ఉంటుంది. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా. ఇప్పుడు లాస్ట్ డ్రై ఫ్రూట్స్ అయిపోయిందండి కొబ్బరి పాయసం. దీన్ని కొబ్బరి పాయసం అంటారు, కొబ్బరి పరమాన్నము అంటారు. కొబ్బరి పాలతోటి మనము హెల్తీగా చేసుకునే కొబ్బరి పాల పాయసం రెడీ.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.